హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారండి? ఇప్పుడైతే మేము టిఫిన్ చేసి టీ తాగేసామండి. ఈరోజు మా టిఫిన్ వచ్చి ఇడ్లీ వేసుకున్నాం ఇంట్లోనే. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. పొద్దున్న హాఫ్ డే స్కూల్స్ కదా, హాఫ్ డే స్కూల్స్ అని అదే ఏంటిది స్కూల్కి పంపించేసాను మొత్తం. మా ఆయనగారు అయితే సెంటర్లోకి వెళ్ళారు. ఈ రోజు అయితే తాడేపల్లిగూడెం వెళ్దాం అనుకుంటున్నారండి సరుకులు తేవడానికి. యాపిల్కాయలు ఉన్నాయి కానీ ద్రాక్ష పళ్ళు గట్రా అయిపోయినాయి. సరుకులు తీసుకొత్తకి వెళ్ళాలి, బేగా వచ్చామన్నారు ఆయన. మళ్ళీ దానికి తగ్గట్టు నేను డ్వాక్రా డబ్బులు ఒకటి కట్టాలి. ఈ నెల నేనే కట్టాలి ఆ పేమెంట్ అంతా తీసుకెళ్ళి. అందు గురించి ఇంకా తొందరగా వెళ్ళవలసి వస్తుందండి. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి అనుకుంటున్నాను, అందులో నేను కూడా ఉండాలి. ఈరోజు ఇప్పుడే ఇంకా రెడీ అయ్యి డ్వాక్రా అదే బ్యాంకులో డబ్బులు కట్టేసి డ్వాక్రా డబ్బులు నేనైతే వచ్చేస్తాను. నేనైతే మాత్రం బ్యాంక్ దగ్గరికి వెళ్తున్నానండి. వచ్చేసాక కర్రీ వండుతాను, భోజనం వండాలి, రైస్ కూడా వండలేదు. పొద్దున్నే వెళ్ళి వచ్చేస్తే గొడవ ఉండదని. ఇప్పుడు టైం 10 అయింది. 10:00కల్లా కట్టేసుకున్నాం అనుకోండి గమ్ముని. ఫస్ట్లో నేనే ఉంటాను, తర్వాత ఎప్పటికో లాస్ట్ అసలు ఫస్ట్ సెకండ్ 10వ తారీఖు దాకా ఖాళీయే ఉండదు. డ్వాక్రా కట్టేవాళ్ళు, తీసుకునేవాళ్ళు, చేసుకునేవాళ్ళు అన్నీ అంత తతంగం ఉంటుంది. అందుకే ఫస్ట్ వెళ్ళి ఆ పేమెంట్ ఏదో అకౌంట్లో కట్టేసి వచ్చేస్తే మన గొడవ వదిలిపోద్ది. అందు గురించి డబ్బులు కట్టేసి వచ్చిన తర్వాత అన్నం అయితే వండుతాను. ఈరోజు అయితే ఏం కూర వండుతాను ఏంటో చూపిస్తాను మీకు. కూరలు చూపించను కానీ వండేసుకున్నాక తినేటప్పుడు చూపిస్తానండి. అంటే గుడి వెళ్ళాలి కదా ఆయన, అందు గురించి తొందరగా ముగించేస్తే తొందరగా సెంటర్లోకి వెళ్ళొచ్చని. నేనైతే బ్యాంక్ నుంచి వెళ్ళొచ్చేసాను, డబ్బులు అయితే కట్టేసానండి. గొడవ వదిలిపోయింది. ఎందుకంటే మన సొంత డబ్బులు అయితే ఎంత లేట్ అయినా గొడవ ఉండదు. అది 10 మంది మీద డబ్బులు కదండి, గమ్మున కట్టకపోతే ఏమైపోతుంది, ఏంటి ఎక్కడ పోతుంది అని ఒక భయం. ఆ మనీ మాత్రం అసలు కట్టేస్తే ఒక గొడవ ఉండదు. 10 మంది మీద డబ్బులు కడదాం కడదాం అనుకుంటే దానికి పెనాల్టీ పడిపోద్ది, మళ్ళీ అందరితో మాట వచ్చేద్ది. అందు గురించి అయితే నేను అమౌంట్ కట్టేసి వచ్చేసాను, గొడవ లేదు. ఈ నెలతో కంప్లీట్ నాది. ఇప్పుడైతే నేను కూర వండుతాను. కూర అయితే దొండకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. దొండకాయ పచ్చడి చేసి తోటకూర ఎప్పుడు పెడతానండి. తొందరగా ఇవన్నీ వండేసుకుని వస్తాను, మళ్ళీ ఉండండి అలాగే. ఇప్పుడైతే చిన్నగా టీ అయితే తాగుతానండి. బియ్యం కడిగి పెట్టేసాను ఓ పక్కన. ఓ పక్కన అయితే దొండకాయలు కూడా వేపిస్తాను, పచ్చడి అయితే రుబ్బేస్తాను. ఇప్పుడు దొండకాయ కొబ్బరి వేసి పచ్చడి చేస్తున్నానండి. తోటకూర కూడా కోసాను. చిన్నగా స్మాల్ టీ తాగేసి వంటలోకి వెళ్ళిపోతాను. ఇప్పుడు వంట చేస్తే గమ్ముని సెంటర్లోకి వెళ్ళిపోవాలి. గుడి వెళ్తారు మా ఆయన గారు. కాయలు తేవాలి మరి, ఇవాళ లేట్ అయిపోద్ది. ఇప్పుడు ఇవాళ గమ్మున వెళ్ళకపోతే డ్వాక్రా కట్టేసరికి 10 అయిపోయింది టైం. సరే అయితే టీ తాగి వచ్చేస్తాను, ఉండండి సరే. ఇప్పుడైతే నేను టీ తాగుతున్నానండి.
చిన్న నాన్న ఫ్యాన్, నాన్న కూడా టీ చుక్క ఇస్తాను. స్కూల్ నుంచి అప్పుడే వచ్చేసారు. టైం అసలు ఆ పిల్లలు వచ్చేసారు అప్పుడే. నేను ఇప్పుడే చెప్పానండి, అలా బ్యాంక్ కాడికి వెళ్ళి కట్టి వచ్చినంత మా వాళ్ళు వచ్చేసారు. మా ఆయన గారు కూడా ఇంటికి వచ్చేసారు. నేను ఇప్పుడు టీ తాగుతున్నాను. పొద్దున్న సాయంత్రం నాకు టీ లేనిది అస్సలు నిద్రట్టదండి. మందు లేని దానికి మందు తాగి చేకలకు వచ్చేద్దాం, టీ తాగకపోతే టయానికి అలా ఉంటుంది ఆడవాళ్ళ పరిస్థితి. ఏమో ఎవరికి ఎలా ఉంటుందో కానీ నాకు మాత్రం టీ నా ఫేమస్. ఇదిగో మీరు కూడా తాగండి. మా ఆయనగారు అయితే ఇప్పుడు టీ తాగుతున్నారు. జస్ట్ ఒక అరగంటకి భోజనం చేసి వెళ్ళిపోతాం. కూర ఏం కూర అనుకున్నారు? ఎలా దొండకాయ కొబ్బరి పచ్చడి చూపిస్తాను. అన్నం కూడా వండేసాను. వంట అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది ఈరోజు. స్మాల్ టీ తాగేసి
కొబ్బరి బొండం నిలబడ్డా అక్కడ అది అందులో ఉన్నాయి అయిపోద్ది తాగు.
చిన్నగా పావని తల్లి నా బొండం కొట్టించుకో, తాగు. లేవు రామా పావని తల్లి కూరలు చూపిద్దాం ఫ్రెండ్స్కి. ఇదైతే దొండకాయ పచ్చడి నేనే ఇప్పుడు చేశానండి. దొండకాయ కొబ్బరి వేసి పచ్చడి చేశాను. చిన్న స్పూన్ తేరా పద్దు, చెంచా తీసుకురా, స్టాండ్లో ఉంది. చూసారా పచ్చడి అయితే ఎలాగుందో, బాగుంటుందండి. ఇప్పుడు మా ఆయనగారికి ఇది వేసి పచ్చడి పెట్టాలి. ఇంకా ఇంకా ఉండే నీళ్ళు చిన్న. ఇదిగోండి తోటకూర ఫ్రై, ఈ రెండు వేసి పెడతాను. ఇదైతే రాత్రి వండిన పప్పు. ఇదిగోండి తోటకూర పప్పు ఫ్రై చూసారా. అండ్ అన్నం పెట్టేస్తాను అండి. టీ తాగేసరిగా 10 నిమిషాలు అరగంట అయిపోయింది టీ తాగేసండి. ఇప్పుడు అయితే భోజనం పెట్టేస్తాను. భోజనం పెట్టేసాక అయితే మా ఆయన గారు తాగేశారు. ఇప్పుడు భోజనం పెట్టమంటారండి?
తినేసాను ఇందాక.
ఏమండి భోజనం పెట్టమంటారండి?
పెట్టి. ఏం కూర వండావు?
నేను ఆ దొండకాయ కొబ్బరి వేసి పచ్చడి చేశానండి. పచ్చడి చేసి తోటకూర ఫ్రై చేశాను.
సరే, అప్పుడు డబ్బులు కావాలండి ఇప్పుడు.
దగ్గరికి రమ్మా, డాడీకి పచ్చడి వేసి ఇచ్చేస్తాను భోజనం. పచ్చడినే పప్పు వేసానండి భోజనం. తిని చూడండి ఎలాగుందో టేస్ట్ చేసి చెప్పండి. వాటర్ బాటిల్ తీసుకొచ్చింది ఫ్రిడ్జ్లోది.
సరేనమ్మా.
తినండి, మీరు తిన్నప్పుడు నేను తింటాను. బాగా కలపండి, కలుపుతుంది.
పచ్చడి ఎలాగుందో చెప్పండి.
సూపర్ ఉంది, చాలా బాగుందండి. ఫస్ట్ పచ్చడి చాలా టేస్ట్గా ఉంది.
ఇప్పుడైతే భోంచేసి గుడి వెళ్తారా?
ఇప్పుడు
ఎలాగుందమ్మా పచ్చడి చింతల్లి?
సూపర్ ఉందమ్మా.
బాగుందా? సరిగ్గా తిను, బాసి పట్టేసుకోవచ్చు, అలా ఉంటే తినకూడదు. కుర్చీలు పీకేసుకున్నావా?
ఊరిపోమ్మా.
నీకు కూడా అన్నం పెట్టానా?
పెట్టేమ్మా.
నువ్వు కూడా అన్నం తినేసి ఇప్పుడు ఆడుకుంటాకి వెళ్తారు. కానీ కాసేపు పడుకోండి అమ్మా, నేను కొట్టుకాడ దగ్గరికి వెళ్తాను, నానేం గుడి వెళ్తాడు.
అమ్మా, నేను ఇది ఒకదాన్ని తిన్నాను బాగానే.
భోజనమే చేస్తామండి. మా ఆయనగారు నేను కూడా తినేసాము. కొంచెం బొండం తెచ్చాడు, కొబ్బరి బొండం తాగేసి కొట్టు దగ్గరికి వెళ్ళిపోతాను. నేనైతే మా ఆయన తాడేపల్లి గుడి వెళ్తాడు. ఇప్పుడు 10 నిమిషాలు అలా కొంచెం రిలాక్స్ అయ్యాము, ఎండ కింద ఉందని. ఇప్పుడు నుంచి ఇంకా ఆయన పని ఏదో ఆయన చూసుకుంటారు, నా పని ఏదో నేను చూసుకుంటానండి. కొట్టు దగ్గరికి వెళ్ళి సాయంత్రం 7 అవ్వచ్చు 8 అవ్వచ్చు, ఎప్పుడు వస్తానో తెలియదు.
కొబ్బరి బొండం లేదు.
ఆ అబ్బాయి రావాలి, ఇంటికి రావాలి.
కొబ్బరి బొండం లేదు.
లేకండి అమ్మ, కొబ్బరి బొండం తీసుకురా. ఏమండి లేకండి లేకండి అమ్మ చిన్ని, పొద్దుపోతే మళ్ళీ లేట్ అయిపోద్ది. లేకండి
అమ్మా, కొబ్బరి బొండం
తీసుకురా, కొడతారు నాన్న. కత్తి కూడా ఇవ్వండి.
వద్దు.
తాగు. అదిగోండి ఈ అమ్మాయి ఇప్పుడు కొట్టుకాడ కూర్చుంటుందండి, ఎండ కదండి. ఇప్పుడు టైం వస్తే 2 గంటలు అవుతుందండి టైం, మధ్యాహ్నం 2 గంటలండి. ఇది మా చిన్నపిల్ల ఇదిగోండి.
అయ్యమ్మ ఎన్ని వచ్చినాయి? వద్దని వచ్చినాయి కదా, నాకైతే రాలేదు, తక్కువ వచ్చినాయి అండి. బుట్టలు కూడా తగిలిపించేసుకుని ట్రైలు కట్టేసుకుని. ఎండ ఎప్పటికెళ్ళి ఎప్పటికి వస్తారో ఏంటో. పెద్దగా నీళ్ళు ఎలాగున్నారా?
బాగుందమ్మా.
కుర్చీలు పీకేసుకుంటారేంట్రా ఎప్పటికప్పుడు?
పెద్ద ట్రైన్.
ఇవ్వండి నాన్నకి. పావని తల్లి ట్రై ఉండి తొందరగా వెళ్ళొచ్చేస్తారు. ట్రైల్ అయితే కట్టేసుకున్నారండి మా ఆయన గారు. ఇప్పుడైతే అది గుడి వెళ్ళిపోతున్నారు. ఆయన్నిట్లో ద్రాక్ష పళ్ళు, కమలకాయలు, అట్టుపళ్ళు, కర్బూజా అన్ని రకాలు తీసుకొస్తారండి. అందుకని ట్రైలు బుట్టలు పట్టుకెళ్తున్నారు ఆయన. గిజరు కట్టండి అమ్మా. సరే కదండి, ఈరోజు అయితే మా వీడియో మొత్తం. ఇప్పుడైతే నేను కొట్టు దగ్గరికి వెళ్తున్నానండి. Bye bye.